V nine న్యూస్కి స్వాగతం. హెడ్లైన్స్. విశాఖ అల్లూరు విజ్ఞాన కేంద్రంలో ఈరోజు కూచిపూడి జెండా వందనం జరిగింది. కూచిపూడి గ్రామంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది డిసెంబర్లో పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుందని, ఈరోజు ఆవిష్కరణ చేయడం జరుగుతుందని తెలియజేశారు.
జరుపుటకు కూచిపూడి హెరిటేజ్ సొసైటీ వాళ్ళు నిర్ణయించిన సందర్భంలో యావత్ కూచిపూడి నాట్యాచార్యుల సమ్మతి ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమంలో కూచిపూడి భాగవతులతో మన విశాఖపట్నం నాట్యాచార్యుల సమ్మేళనం ఈరోజు మనం జరుపుకుంటున్నాం. శ్రీ పసుమర్తి రామలింగ శాస్త్రి గారిని సంగీత నాటక అకాడమీ అవార్డు, డాక్టర్ వెంపటి చిన్నసింగ్ గారి అనుంగు ప్రియ శిష్యురాలు అయినటువంటి శ్రీమతి బాలకొండలరావు గారిని వేదికను అలంకరించడం కోరుతున్నాము. అలాగే పోయారు, అందుకని సభాముఖంగా మీ అందరినీ మన్నింపని కోరుతున్నాము. ఈనాటి కార్యక్రమాన్ని కూచిపూడి నాట్య అకాడమీ మరియు Abhinayam school for dance and music వారు సంయుక్తంగా, అలాగే విశాఖ నాట్యాచార్యుల
చేయడానికి కారణం ఏమిటంటే, కూచిపూడి నాట్య పతాకానికి యాభై వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ స్వర్ణోత్సవాల్ని కూచిపూడి గ్రామంలో నిర్వహించాలని కూచిపూడి పెద్దలు అందరూ నిర్ణయించారు. దానికి కూచిపూడి హెరిటేజ్ ఆర్ట్ సొసైటీ తరఫున ఈ కార్యక్రమాలు నిర్వహించాలని మేమందరం పూనుకున్నాము. ఆ సందర్భంగా ఈరోజు పోస్టర్ని ఈ సందర్భంగా ఇక్కడ వైజాగ్ నగరంలో రిలీజ్ చేయాలి అని మేము నిర్ణయించుకుని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సొసైటీ అధ్యక్షులైన కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డీ మరియు విశ్రాంత ప్రొఫెసర్ సెంట్రల్ యూనివర్సిటీ కళారత్న శ్రీ పసుమర్తి రామలింగ శాస్త్రి గారిని జ్యోతి ప్రజ్వలన చేసి, మా పెదనాన్నగారు సత్యనారాయణ శర్మ గారు ఎప్పుడు అంటూ ఉండేవారు బాలక్కని కూచిపూడి ఆడపడుచు అమ్మ నువ్వు అని. అలాగే మా కూచిపూడి ఆడపడుచు, అలాగే కూచిపూడి నాట్యానికి.
అలాగే ఇక్కడికి విచ్చేసిన నాట్యాచార్యులు జగన్నాథ్ శర్మ గారిని, అలాగే నాకు పేర్లు తెలియవండి, క్షమించండి, ఇంకా నాట్యాచార్యులు మీ అందరూ వచ్చి
నమః. నా పేరు పసుమర్తి వెంకటరమణ, కూచిపూడి భాగవతులు. ఈరోజు విశాఖ నాట్యాచార్యుల ఆత్మీయ సమ్మేళనము కూచిపూడి భాగవతులతో కలిసి జరుపుకుంటున్నాము. దీనికి ముఖ్య కారణం కూచిపూడి నాట్య పతాకానికి యాభై సంవత్సరములు నిండిన సందర్భంగా కూచిపూడి గ్రామంలో Kuchipudi heritage heritage art heritage dance society వాళ్ళు నిర్వహిస్తున్న కూచిపూడి నాట్య పతాక స్వర్ణోత్సవ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి డాక్టర్ పసుమర్తి రామలింగ శాస్త్రి గారు మరియు శ్రీమతి బాలకొండలరావు గారు మరియు వేదాంత వెంకటాచలపతి గారు మరియు వెంపటి సత్యప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వీరే కాకుండా విశాఖ నాట్య విశాఖ నాట్య గురువులైనటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. డిసెంబర్ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లోని జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మొత్తం కూచిపూడి నాట్యాచారులు అందరూ సంఘీభావం తెలుపు ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకి పాత్రికే.
నమస్కారం. ఈరోజు మనమందరం ఇక్కడ కలియుటకు కారణం Kuchipudi Natya Academy, Abhinaya school of dance and music వారి సంయుక్త నిర్వహణలో కూచిపూడి గ్రామంలో మేము నిర్వహించబోయే కూచిపూడి పతాక దానికి రూపకల్పన చేసిన చేసి దానికి ఇది తీసుకొచ్చే యాభై సంవత్సరాలు పూర్తి అవుతుంది ఇప్పుడు. దాన్ని పురస్కరించుకొని దాని సందర్భంగా కూచిపూడిలో డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మూడు రోజులు ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద మూడు రోజులు పండుగగా జరుపుకోవాలని మా కూచిపూడి గ్రామస్తులు అందరం ఒక నిర్ణయానికి వచ్చి, తరువాత ఈరోజు ఈ కూచిపూడి నాట్యం ఖండ ఖండాలకు విస్తరించి ఆ కూచిపూడి నాట్య పతాకాన్ని అందరూ, పూర్వం కూచిపూడి గ్రామానికే చెందిన వాళ్ళు కాకుండా ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అందరూ చాలామంది స్త్రీలు ఏమిటి పురుషులు ఏమిటి అందరూ కలిసి సంయుక్తంగా ఈ నాట్యాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళారు. అది అలాంటి ఈ నాట్యాన్ని దానికి నాకు తెలిసి మన భారతదేశంలో ఏ నాట్య కళకి పతాకం అంటూ లేదు. ఓన్లీ ఒక్క కూచిపూడి నాట్యానికే ఆ పతాకం అనేది ఉన్నదన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్గా దీన్ని ఇన్వెంట్ చేసింది ఎవరంటే మా గురువులు కీర్తిశేషులు వేదాంతం పార్వతీశం గారు. దానికి ఒక రూపకల్పన చేసింది ఎవరయ్యా అంటే వేదాంతం రామకృష్ణ శర్మ గారు అన్నమాట. సో ఇది రూపుదిద్దుకుని ఇవాళకి యాభై సంవత్సరాలు సంపూర్ణంగా అయినాయి. దాన్ని పురస్కరించుకునే మేమందరం ఈ పండుగ చేయాలని ఒక నిర్ణయానికి వచ్చి దీని యొక్క ఆవిష్కరణ జరుపుకోవాలని సంకల్పంతో ఇక్కడికి వచ్చాం. మనం అందరం కలిసికట్టుగా వెళ్ళి మళ్ళీ ఈ కూచిపూడి నాట్యాన్ని ఇంకా ఇంకా చంద్రుడి దాకా వెళ్ళేట్టుగా చేయాలనే సంకల్పంతో నేను మీ అందరినీ నా యొక్క
ఓకే.
ఈరోజు ఈ సమ్మేళనం ఎంతో అపురూపమైన కలయిక. చిరంజీవులందరూ కలిసి కూచిపూడిలో మన పతాకాన్ని దిగ్విజయంగా ప్రపంచవ్యాప్తంగా చేయాలనే ఆ ఆకాంక్షని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇక్కడ మిగతా అందరూ గురువులు కూడా వాళ్ళ సహకారం వాళ్ళ వంతుని వచ్చి కూచిపూడిలో ఈ సమ్మేళనంలో పాల్గొనాలనే ఆకాంక్ష కొద్దీ చిరంజీవులు, అలాగే మన రామలింగ శాస్త్రి గారు, వెంకటరమణ వీళ్ళందరూ ఎంతో శ్రమపడి అందరినీ కూర్చి ఈ గొప్పదనాన్ని మన వెంపటి చినసత్యం గారు గురువు గారు ప్రపంచవ్యాప్తంగా కావాలని గురువుల్ని తయారు చేశారు. ఇప్పుడు ఆ గురువులందరూ ఒక్కొక్క మెట్టెక్కి ఎన్ని ఖండాంతరాలకి వెళ్ళి అంత ప్రాచుర్యాన్ని పొంది ప్రతి చోట ఎంతోమంది భామాకలాపం చేస్తూ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా మనకి భారతదేశానికి జనగణమన ఎలాగో అలాగ కూచిపూడికి ఈ పతాకాన్ని మనం ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా మనం కూచిపూడి అనగానే ఈ పతాకం చూడగానే వాళ్ళకి ఇది కూచిపూడి అని రికగ్నైజ్ చేయాలనే ఒక బలమైన కోరిక ఉత్సాహంతో చేస్తున్నటువంటి యంగ్ గురువులందరూ, వీళ్ళందరి మనోవాంఛ అలాగే మా అందరి సహకారం తప్పకుండా ఉంటుంది. ఇది ఎంతో దిగ్విజయంగా జరగాలని మిగతా అందరినీ చిన్న పెద్ద అందరూ నేర్పించే గురువులేంటి, వాళ్ళ పరంపరమైన పెద్ద గురువులేంటి, అందరూ కలిసి కలిసి కట్టుగా దీన్ని అందరం కలిసి చేసి ఆ ప్రదర్శనలో పాల్గొని మా ఎంతో చక్కగా జరిగి ఆ మన పుట్టిన ఊరికి, కూచిపూడి పుట్టిన ఊరిలో ఇది ఈ పండుగ చేసుకోవడం అనేది ఎంతో ముదావహం. కాబట్టి అక్కడికి అందరూ వచ్చి ఆ నేల మీద ఆ మట్టి మీద పెద్దలందరూ తిరిగి వాళ్ళ కాళ్ళ అంటుకున్న రజం ఆ మట్టితో కూడా వీళ్ళకి అసలు ఆ కూచిపూడి అనేది వాళ్ళకి అంటుకుంటుంది. అంతటి మహద్భాగ్యాన్ని ఆ ఊర్లోనే చేయడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. ఈ విషయాల్ని మిగతా టీచర్లందరూ ఆర్టిస్టులందరూ అర్థం చేసుకుని తప్పనిసరిగా వచ్చి పాల్గొనాలని.
కూచిపూడి హెరిటేజ్ ఆర్ట్స్ సొసైటీ వారు ఈ నెల ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కూచిపూడి గ్రామంలో కూచిపూడి పతాకానికి స్వర్ణోత్సవాలు నిర్వహించాలని తలపెట్టారు. కూచిపూడి నాట్యం యొక్క విశిష్టత ఏమిటి అంటే, కూచిపూడి నాట్యం ఎప్పుడో అంటే పదమ మాకు మనకు తెలిసినంతవరకు హాలుని గాథా సప్తశతిలో ఆంధ్రులు బహు నృత్య గాన ప్రియులు అని పేర్కొన్నారు. అంటే మనకి హాలుని గాథా సప్తశతి నుంచే ఆంధ్ర ఆంధ్రదేశంలో సంగీతము నాట్యము అనేది ఒకటి ఉన్నది అని తెలుస్తుంది. అలా చూసుకున్నప్పుడు కూచిపూడి నాట్యం దాదాపుగా సిద్ధేంద్రయోగి పదమూడో శతాబ్దం అంతకు ముందు నుంచే ఉందని మా పెద్దలు చెబుతూ ఉంటారు. పదమూడో శతాబ్దం నుంచి నేటి వరకు నిత్యము ఎక్కడ మీరు చూసినా కానీ ఏ రంగస్థలం మీద చూసినా భామాకలాపం అనే ప్రదర్శన జరుగుతూనే ఉంటుంది. అది సిద్ధేంద్ర యోగి ఇచ్చిన ఒక వరం. పదమూడో శతాబ్దంలో మొదలైన ఈ కూచిపూడి నాట్యం కలాపాలు, యక్షగానాలు, నృత్య రూపకాలు, నృత్య నాటకాలు, వ్యస్త నృత్యాంశాలుగా వివిధమైన శాఖలుగా ఇది వెలసిల్లి నేడు ప్రపంచవ్యాప్తంగా కూచిపూడి అనేది ఒక మహావృక్షంగా పెరిగిందంటంలో ఎటువంటి సందేహము లేదు. మిగతా నాట్యాల కన్నా అతి ప్రాచీనమైనది కూచిపూడి నాట్యం అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహము లేదు. అంతటి విశిష్టత కలిగిన ఈ కూచిపూడి నాట్యానికి రెండు విశిష్టతలు ఏమిటి అంటే, నాట్యం పుట్టిన స్థలం ఏదైనా గ్రామం ఉంది అంటే అది కూచిపూడికే. రెండోది, ఒక నాట్యానికి పతాకం ఏదన్నా ఉంది అంటే జెండా, అది కూచిపూడి నాట్యానికే. ఈ రెండు విశిష్టతల్ని సంతరించుకుని కూచిపూడి గ్రామంలో జరపబోయే ఈ జెండా పండుగకి ఎక్కడ దేశ దేశాల్లో ఉన్న కూచిపూడి నాట్యాచార్యులు, కూచిపూడిని అభ్యసిస్తున్న విద్యార్థులు, విద్యార్థినులు అందరూ పాల్గొని మన ఊర్లో మన జెండా పండుగ నిర్వహించుకోవాలని పాత్రికేయుల ముఖంగా నేను అందరినీ కోరుకుంటూ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
అన్నా.
ఒక్క నిమిషం పాల్, ఒక్క ఒక్క నిమిషం పాల్.
మేడం గారు మీరు కూడా వెళ్ళండి. Okay okay.